మీ అందరికీ నా దానవీర శూరకర్ణ గాథ వినిపిద్దామని ఈరోజు ఈ వీడియో చేస్తున్నా మామ. సినిమాలంటే పిచ్చి మామ. ఎంత పిచ్చి అంటే మందు దాగుడికి రోజు ఒక కనీసం ఒక హాఫ్ క్వార్టర్ అయినా కొట్టకపోతే నిద్ర ఎలా పట్టదో, నాకు ఒక హాఫ్ సినిమా చూడకపోతే కూడా అలా నిద్ర పట్టదు మామ, అంత పిచ్చి. యూట్యూబ్ ఇలా చాలా రకాల వెబ్సైట్లలో సినిమాలు చూస్తూ ఉంటాను. అలాగే యాక్టింగ్ అన్నా చాలా ఇంట్రెస్ట్. సినీ ఫీల్డ్లోకి కూడా పోవాలని ఎన్నో ప్రయత్నాలు చేశాను మామ. కానీ చాలా కష్టాలు నష్టాలతో సినీ ఫీల్డ్లో కొంతకాలం వెళ్ళాను. ఒక ఆరు నెలలు ఒక డైరెక్టర్ దగ్గర అయితే చేయడం జరిగింది మామ. జాయిన్ అయ్యి అసిస్టెంట్ డైరెక్టర్గా జాయిన్ అవ్వడం జరిగింది. ఎలాగో కింద మీద పడి ఆరు నెలలు ఒక సినిమా ప్రాజెక్ట్ రెడీ అవుతుందని చెప్పిన తర్వాత నాకు చాలా హ్యాపీగా అనిపించింది. కానీ ఒక నెల గడిచిపోయింది, రెండు నెలలు గడిచిపోయింది, మూడు నెలలు గడిచిపోయింది, నాలుగు నెలలు, అలా ఆరు నెలలు గడిచిపోయింది మామ. కానీ ఈ ఆరు నెలల్లో సినిమా మాత్రం స్టార్ట్ అవ్వలేదు. కానీ ఆఫీస్ రూమ్లోకి రకరకాల యాక్టర్స్ రావటం, ఎంజాయ్ చేయటం, ఎంజాయ్ అంటే తాగటం, అదంతా చేసి వెళ్ళిపోవటం ఇలా జరుగుతూ ఉంది. కానీ సినిమా మాత్రం స్టార్ట్ అవ్వట్లేదు. నాకేదో ఒక కొన్ని బియ్యం అక్కడ పడేసిపోవటం, కూరగాయలకు ఒక ఇరవై ముప్పై రూపాయలు వేయటం ఇలా జరిగేది. ఆరు నెలలు అలా ఇబ్బంది పడ్డాను. కానీ అనిపించింది ఇక ఇలా అయితే మనం కష్టమామా, ఇక మనకి ఒక ఫ్యామిలీ ఉంది, ఒక ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అంటే వేరే, దాని అంత పెద్ద చరిత్ర చెప్పాలంటే. కానీ అక్కడ అంతా మనకి సెట్ అవ్వట్లేదు. ఇది ఎంతకాలం ఉండా ఇలా మనం పడాలంటే ఈ బాధలు పడలేము అనిపించింది. ఒక ఆరు నెలలు ఎలాగోలా తట్టుకున్న సినిమా స్టార్ట్ అవుద్దేమో, అలా స్టార్ట్ అయిన తర్వాత నా టాలెంట్తో ఒక ఏదైనా ఒక అవకాశం దొరికిద్దేమో అని చాలా చాలా ప్రయత్నం చేశాను. కానీ ఆరు నెలలకు కూడా ఏమి సినిమా సంబంధించి ప్రాజెక్ట్ గింత కూడా ముందుకెళ్ళలేదు. లాస్ట్ అండ్ ఫైనల్ ఆరు నెలలు అక్కడ తట్టుకొని ఇక బయటకు వచ్చేసాను. అక్కడ అవకాశాలు అనేవి రావాలంటే చాలా వదులుకోవాలి. అంటే కాలాన్ని వదులుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే కాలాన్ని వదులుకోవాలి. సిగ్గు శరం మానం మరిదే వదులు వదులుకోవాల్సి వస్తుంది. ఏది చెప్పినా చేయాల్సి వస్తుంది. రకరకాల అనుభవాలు అనుభవించాల్సి వస్తుంది. ఇదైతే నేనైతే హండ్రెడ్ పర్సెంట్ చెప్పగలను. నాకు చాలా అనుభవాలు ఎదురైనాయి, వద్దనుకున్నాను, మళ్ళీ వచ్చేసాను. ఆ టైంలో గబ్బర్ సింగ్ రిలీజ్ అయిన టైం అనమాట. ఇక అది ఏ ఇయర్ అనేది మీరే తెలు చూసుకోండి. అసలు ఇక వద్దనుకుని బయటకు వచ్చేసాను, మళ్ళీ ఇంటికి వచ్చేసాను. మ్యారేజ్ అయిపోయింది. ఆ మ్యారేజ్ వల్ల కొన్ని సెట్ అయ్యి కొన్ని ఇక అలా అలా గడిచిపోతూ ఉంది. కానీ ఎందుకో ఎప్పటికీ కానీ ఆ మనసులో అనేది ఒక ఆ టైంలో జబర్దస్త్ అనేది ఒకటి వచ్చింది, కామెడీ షో. జబర్దస్త్ కామెడీ షోలో నటించాలని చాలా ఉత్సాహంతో ఉండేటాను. కానీ ఎన్ని రకాల ప్రయత్నాలు చేసినా రాలేదు. ఆడిషన్స్కి కూడా వెళ్ళాను కానీ రాలేదు. అది మన కర్మ అంతే, అందరికీ అదృష్టం ఉండదు, అది లక్ ఉండాలి. ఆ లక్ నాకు లేదని అనుకుంటున్నాను. ఇక ఏం చేయాలనుకుంటున్న సమయంలో నాకు యూట్యూబ్ ఛానల్లో అక్కడక్కడ చూస్తూ ఉంటే కొన్ని వీడియోస్ చూసి చాలామంది యాక్టింగ్ చేస్తూ ఉన్నారు. సరే, మనకేమో యాక్టింగ్ చేయాలని ఆతృత, తొత్తర, ఎక్కువ కొద్దిగా గొప్ప కొద్ది టాలెంట్ ఉంది, ఓ మిమిక్రీ అని, డ్యాన్స్ అని రకరకాల ఉన్నాయి. అవన్నీ టాలెంట్స్ కొన్ని చాలా వరకు ఉన్నాయి. అవన్నీ మనం కనీసం మనం ఏదో సినిమా ఛాన్స్ కోసం కాకపోయినా కనీసం మన్ని మనం చూసుకోవాలి. ఎవరైనా చూసిన తర్వాత వీడికి ఆ పర్వాలేదు ఈ టాలెంట్ ఉన్నట్టుందిరా అని అనుకోవడానికి ఇందులో చేయొచ్చేమో అనిపించింది. ఆ సమయంలో కొంతమంది వీడియో చేస్తూ ఉంటే అరే యూట్యూబ్ ఛానల్లో కూడా ఇలా వీడియో చేయొచ్చా అనిపించింది నాకు. సరే అని చెప్పేసి కొన్ని వీడియోస్ చూస్తుంటే కొద్ది కొద్దిగా యూట్యూబ్లో కూడా నేర్చుకుని ఎడిటింగ్ అది దాన్ని కొద్దిగా నేర్చుకొని ఇక స్టార్ట్ చేశాను. చిన్న కెమెరా ఉంది కదా, కెమెరా ఫోన్, దాంతో వీడియో చేయడం, ఎడిటింగ్ చేసుకోవడం, అందులో అప్లోడ్ చేయడం ఎలా అది ఇది అని చెప్పేసి యూట్యూబ్ ఛానల్ ఒక సెట్ చేసుకుని పెట్టడం మొదలుపెట్టాను. కానీ వాస్తవానికి జరిగింది ఏంటంటే దగ్గర దగ్గర త్రీ ఇయర్స్ నుంచి టూ ఇయర్స్ నుంచి వీడియోస్ పెడుతూనే ఉన్నా కానీ డెవలప్మెంట్ అయితే ఏం లేదు. ఆన్లైన్ ప్లాట్ఫామ్లో సక్సెస్ కావాలంటే లక్ ఉండాలి. అది ఎప్పుడు అవుతాం ఏంటనేది కూడా తెలియదు, అసలు అవుతాం అవ్వదు కూడా తెలియదు. కానీ నేను పట్టుదల పట్టింది ఏంటయ్యా అంటే ఎట్లయినా సరే నా యొక్క టాలెంట్ని ఒక వీడియోస్ రూపంలో పెట్టి ఒక నలుగురు చూడాలనే ఒక ఆకాంక్షతో ఈ వీడియోస్ అయితే చేస్తున్నాను నేను. దానివల్ల అంతేకాని ఇందులో డబ్బులు సంపాదించాలి, ఓ ఎక్కడికో వెళ్ళాలి, ఏదో అవకాశాలు రావాలనే ఉద్దేశం కాదు. ఏదో జాబ్ చేసుకుంటూ ఉన్నట ఉన్న సమయంలోనే ఇలాంటి వీడియోస్ చేస్తూ ఉన్నాను. చూడండి, మన ఛానల్ ఓపెన్ చేసి చూడండి, కొన్ని యాక్టింగ్ యాక్టింగ్ కామెడీ, ఎక్కువ ఎంటర్టైన్మెంట్, ఎవరినైనా సంతోష పెట్టేలాగా వీడియోస్ ఉంటాయి మ్యాక్సిమం, అంతకుమించి వేరేది ఏముండవు. నాకున్న టాలెంట్ అది. ఆ వీడియోస్ అయితే అలా పెడుతున్నాను. సక్సెస్ అయినా అవ్వకపోయినా కనీసం ఆ దాంట్లో నన్ను నేను చూసుకొని వేరే వాళ్ళు నవ్వుతుంటే కూడా ఒక్కోసారి నేను వేరే వాళ్ళు చూస్తుంటే చూస్తూ ఉంటాను, అబ్జర్వ్ చేస్తుంటాను, నవ్వుతూ ఉంటారు, నాకు హ్యాపీ అనిపిస్తుంది. అంతకు మించి ఇంకా హ్యాపీనెస్ ఏం కావాలి చెప్పండి. ఇక డబ్బులు సంపాదించాలంటే అది వేరే ఉద్దేశాలకు, అది ఎప్పుడు ఏంటని అందరికీ అవకాశం అయితే అదృష్టం రాదు. దీని ద్వారా యూట్యూబ్ ఛానల్ ద్వారా అయితే నేను వీడియోస్ పెడుతున్నాను. ఒక ఛానల్ స్టార్ట్ చేసి పెట్టాను, పెడుతూనే ఉన్నాను. దగ్గర దగ్గర ఐదు వందలు అయిపోయినాయి. ఐదు వందల వీడియోస్ నేను నా ఓన్గా చాలా రకాల ఎడిటింగ్లు చేసి, చాలా డబ్బింగ్లు, వాయిస్ బ్యాక్గ్రౌండ్ సెట్టింగ్లు, ఎన్నో రకాలుగా ఎడిటింగ్ నేర్చుకొని చేశాను. నాకైతే నేను ఈ ఐదు వందల వీడియోస్ ఎలా పెట్టానని అయితే పిచ్చెక్కిపోతుంది నేనే ఆలోచిస్తే. కానీ సక్సెస్ అనేది రాలేదు. సక్సెస్ అంటే అది ఇన్ని వీడియోస్ పెడితేనే వస్తుంది, ఇంత టాలెంట్ ఉంటేనే వస్తుంది, ఇంతవరకు వస్తానైతే ఏం లేదు, దానికి పరిధి అనేది లేదు. కానీ మన వంతు మనం ప్రయత్నం చేసుకుంటా వెళ్ళాలి. అది సక్సెస్ అనేది మన చేతిలో ఉండదు. ఆన్లైన్ ప్లాట్ఫామ్ ఇదే, మళ్ళీ ఆఫ్లైన్ కూడా కాదు. మన నలుగురు మాట్లాడితే సక్సెస్ అయ్యేది కూడా కాదు ఇది. ఎప్పుడు వస్తుందో తెలియదు, అసలు రాదని కూడా చెప్పలేము, వస్తుందని కూడా చెప్పలేము. కానీ నేనైతే ఐదు వందల వీడియోలు చేశాను, నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఫ్రెండ్స్, మీరు ఎవరైనా ఈ వీడియో చూసింటే మాత్రం ప్లీజ్ ఒక లైక్ కొట్టి, మీరు కూడా యూట్యూబ్ ఛానల్లో ఎవరైనా పెట్టాలనుకుంటే మాత్రం చాలా ఇబ్బందులు ఉంటాయి, ఎడిటింగ్ చాలా ఉంటుంది. దానికి దీనికి సంబంధించిన వీడియో ఇంకోసారి నేను వీడియో చేస్తాను. యూట్యూబ్ ఛానల్కి ఏమి ఉంటాయి ఇబ్బందులు ఏంటి అనేది కొన్ని క్లారిటీ చేస్తాను. ప్రస్తుతం అయితే ఇది యాక్టింగ్ గురించి, నా ఛానల్ గురించి, ఇలా నేను నా లైఫ్ గోల్ గురించి చెప్తున్నాను. ఇదైతే నాకు చాలా హ్యాపీనెస్ అనిపించింది.
ప్రస్తుతం అయితే ఛానల్ రన్ అవుతూ ఉంది, వీడియోస్ పెడతా ఉన్నాను. వాచ్ అవర్స్ అవ్వలేదు, సబ్స్క్రైబర్స్ అయ్యారు, ఇక రకరకాలుగా ఉంటే మానిటైజేషన్ ఏం అవ్వలేదు. చాలామంది అడుగుతూ ఉంటారు పైసలు వస్తున్నాయా, పైసలు వస్తున్నాయా, స్టార్ట్ అయినాయా అంటారు. పైసలు రాలేదంటే కొంతమంది నమ్మరు, కొంతమంది నమ్ముతారు, నమ్ముతారు నమ్మరు. ఇవన్నీ పక్కన పడేస్తే మనకు మనం ఎందుకు పెట్టినాం, మన ఎజెండా ఏంటి, నాకు సంబంధించిన టాలెంట్ వీడియో రూపంలో ఒక ఒక ఛానల్, ఒక వెబ్సైట్లోనో ఒక యాప్లోనో పడేస్తే నలుగురు చూసి వీడికి ఈ టాలెంట్ ఉందని కొంతమంది నమ్ముతారన్న ఉద్దేశంతోనే ఈ వీడియోస్ పెడుతూ ఉన్నాను యూట్యూబ్ ఛానల్లో. అంతకుమించి ఓ అంత ఏం లేదు. ఆ టైంలో నాకున్న సినిమా పిచ్చి చాలా పిచ్చి ఇప్పటికీ ఉంది, కానీ ఫ్యామిలీ, పిల్లలు వీటి వల్ల కొన్ని కొన్ని సాక్రిఫైస్ చేసుకోవాల్సి వస్తుంది. అందరికీ అదృష్టం రాదు, కొందరికీ వస్తుంది. అదృష్టం ఉన్న వాళ్ళు అందరూ కూడా ఇప్పుడు సక్సెస్ అయ్యి చాలా రేంజ్లో ఉన్నారు, అది మీకు తెలుసు చాలామంది. కానీ ఇది ఫైనల్గా నేను చెప్పదలుచుకుంది అయితే ఇది చాలా స్ట్రగుల్ అయినా చాలా ఇబ్బందులు పడ్డాను. ప్రస్తుతానికి అయితే యూట్యూబ్ ఛానల్ ఇట్లా మెయింటైన్ చేసుకుంటూ ఎడిటింగ్ చేసుకొని నా వంతు నేను ప్రయత్నాలు, నా సింగిల్గా నేను ఏదో వీడియోస్ పెట్టుకుంటూ పోతున్నాను. ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాం మరొక వీడియోతో. Thank you so much ఈ వీడియో చూసినందుకు. Thank you so much. Bye, take care, bye.